Hi, welcome to Aarush eduzone. మరి ఏపీ హైకోర్టు జిల్లా కోర్టు ఉద్యోగాలకు అప్లై చేసినటువంటి ఆస్పిరెంట్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఎగ్జామినేషన్ షెడ్యూల్ అయితే రావడం జరిగింది. ఒక అదృష్టం ఏంటంటే అనుకున్న దానికంటే కొద్దిగా ఆలస్యంగా రావడం జరిగింది. ఇప్పటివరకు ప్రిపేర్ అవ్వని వాళ్ళకి ప్రిపేర్ అయ్యేటువంటి అవకాశాన్ని కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి Aarush eduzone long term mentorship ప్రోగ్రాంలో మనకి ఎలాగ నలభై ఐదు రోజులు సమయం ఉంది కాబట్టి నలభై రోజులు నలభై ఐదు రోజుల షెడ్యూల్తో ఏకం మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొట్టించే విధంగా మనం లాంగ్ టర్మ్ మెంటార్షిప్ బ్యాచ్ అనేటువంటిది స్టార్ట్ చేస్తున్నాము. ఈ నలభై ఐదు రోజుల్లో మీకు ఖచ్చితంగా అంటే షెడ్యూల్ కానీ ఏ రోజు ఏం చదవాలో షెడ్యూల్, మెటీరియల్, క్లాసులు, బిట్ బ్యాంకులు, ప్రతిరోజు లైవ్ క్లాసులు, ఎంసీక్యూస్ ఎక్స్ప్లెనేషన్, మీతో పర్సనల్గా మాట్లాడి చదివించడం, లైవ్లో ఇంటరాక్ట్ అవ్వడం, హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వచ్చే విధంగా మీకు హైకోర్టు ఉద్యోగాలకు ఇప్పటివరకు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా చేయకపోయినా గ్యారంటీగా జాబ్ వచ్చే విధమైనటువంటి కోచింగ్ ఈ నలభై ఐదు రోజులు మీకు అందిస్తాము. మరి ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇది చివరి బ్యాచ్ హైకోర్టు వాళ్ళకి సంబంధించి కేవలం టూ థౌసండ్ ఫీజుతో ఏ టు జెడ్ కంప్లీట్గా మా మీద డిపెండ్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ మీతో జాబ్ కొట్టే విధంగా మనం ఈ ప్రోగ్రామ్ అయితే డిజైన్ చేసాము. ఆసక్తి ఉంటే ఆఫ్లైన్ కోచింగ్ తరహా ఆన్లైన్ కోచింగ్ పొందాలనుకుంటే ఏ టు జెడ్ మా మీద డిపెండ్ అయ్యి మీరు చదువుకోవాలనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మరి ఎగ్జామినేషన్ షెడ్యూల్ గౌరవ హైకోర్టు అనేటువంటి ఇప్పుడే ప్రకటించడం జరిగింది. మరి వివరాలు చూసుకుంటే మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసామో దానికి రివర్స్ రావడం జరిగింది. ఇంతకుముందు డ్రైవర్స్ కానీ, ప్రాసెస్ సర్వర్ కానీ, ఆఫీస్ సబార్డినేట్ కానీ వీళ్ళ ముగ్గురికి ఒకే కామన్ ఎగ్జామ్ ఉంటుంది కదా, అది బిఫోర్ మనకి లాస్ట్లో పెట్టారు, కానీ ఇప్పుడు ముందు పెట్టారు. వాళ్ళకి ఇరవై ఇరవై ఒకటో తారీఖు, ఇప్పుడు మనకి ఆగస్ట్ ఇరవై ఇరవై ఒకటికి ఇచ్చారనమాట. అంటే మనకి ఈ రోజు నుంచి చూసుకున్నా సరే దాదాపుగా మనకి ఎంత టైం ఉందంటే నలభై రోజుల పైనే టైం ఉంది. కాపీయిస్ట్, రికార్డ్ అసిస్టెంట్ వీళ్ళకి రెండు సెషన్లో ఎగ్జామ్ అనేటువంటిది పెట్టారు. మరి ఆగస్ట్ ఇరవై రెండున ఎగ్జామ్ ఉంది. Stenographer, junior assistant, typist, copy field assistant వీళ్ళకి ఆరు సెషన్లో ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖున మనకి ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తున్నామని చెప్పారు ఆగస్ట్. కాబట్టి నలభై ఐదు రోజుల సమయం ఉంది. అస్సలు టైం వేస్ట్ చేయొద్దు. రేపు సాయంత్రం నుంచి మనం బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. నలభై ఐదు రోజులకి నలభై ఐదు ఫోల్డర్లు క్రియేట్ చేసి ఏ రోజు ఆ ఫోల్డర్, ఆ ఫోల్డర్లో మీకు సంబంధిత మెటీరియల్ ఉంటుంది, క్లాసులు ఉంటాయి, మెటీరియల్స్ ఉంటాయి, లైవ్ క్లాసులు ఉంటాయి, టెస్టులు ఉంటాయి. ప్రతిరోజు మీతో మేము ఇంటరాక్ట్ అయ్యి ఏం చదవాలని చెబుతూ లైవ్లో మీకు అంటే లైవ్లో ఇంటరాక్ట్ అవుతూ మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొట్టే విధంగా A to Z bit bank కానీ ఏ టు జెడ్ మేము ప్రొవైడ్ చేసి ఖచ్చితంగా మీతో జాబ్ కొట్టిస్తాము. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ ఫీజు కేవలం టూ థౌజండ్ ఉంటుంది. ఇది అయిన తర్వాత మళ్ళీ ఎండోమెంట్ కానీ గ్రూప్ టూ కానీ కంప్లీట్గా ఫ్రీ అనమాట. ఈ కోర్స్ అనేటువంటిది కేవలం ఫార్టీ డేస్లో, అంటే మీరు రోజుకి మీరు ఎంత లేదన్నా చూసుకున్నంటే ఫార్టీ డేస్లో టూ థౌజండ్ అంటే చాలా చాలా తక్కువ ఫీజు, గ్యారంటీ జాబ్ అనమాట. మీరు హండ్రెడ్ పర్సెంట్ బ్లైండ్గా మరి ఫాలో అవుతూ ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ మన క్లాసెస్ చూస్తూ క్లా క్లాసెస్ చూస్తూ గైడెన్స్ ఫాలో అవుతూ రోజు టెస్టులు రాస్తూ మెటీరియల్స్ చదువుకుంటూ ఇచ్చినటువంటి బిట్ బ్యాంకులను చదువుకుంటూ మీరు హండ్రెడ్ పర్సెంట్ గైడెన్స్తో మీకు జాబ్ కొట్టించే విధంగా మనం ఈ ప్లాన్ అయితే చేస్తున్నాం. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. రేపు సాయంత్రం కొత్త బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది. Thank you.